గోదావరి జిల్లాల యాసలో తనదైన శైలిలో రాజకీయ విశ్లేషణలు చేస్తూ సోషల్ మీడియాలో గుర్తింపు తెచ్చుకున్న పోలీస్ సీత తాజాగా యూటం తీసుకున్నారు ఇటీవల జరిగిన ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని వైసీపీ కేవలం పదకొండు సీట్లకే పరిమితం కావడంతో తీవ్రంగా స్పందించారు ప్రభుత్వమే రావడంతో ఈ గతి పట్టిందని చేస్తూ వైసీపీని ఉద్దేశించి అనేక వ్యంగ్య వ్యాఖ్యలు చేశారు ఈ వీడియోలు అప్పట్లో బాగా వైరల్ అయ్యాయి అయితే పులి సీత చేసిన ఈ వ్యాఖ్యలపై సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తాయి ఆమె తీరును తప్పపడుతూ నెటిజన్లు కామెంట్లు పెట్టారు దీంతో ఒక్కసారిగా సీత తన మాట మార్చారు తాజాగా విడుదల చేసిన వీడియోలో ఆమె జగన్ కు గమనార్హం రాహుల్ గాంధీకి కూడా తక్కువ సీట్లే కదా వచ్చాయి అంటూ తన తొలి వ్యాఖ్యలకు భిన్నంగా మాట్లాడారు తీవ్రంగా విమర్శించిన పులి సీత ఆ తర్వాత అనూహ్యంగా మాట మార్చి జగన్ కు మద్దతు పలకడం ప్రస్తుతం సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది ఆమె యూటర్న్ తీసుకున్న వీడియో వైరల్ అవుతోంది వైసీపీ నుంచి వచ్చిన ఒత్తిడి లేదా విమర్శల కారణంగానే ఆమె ఇలా మాట మార్చారా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి ఏదేమైనప్పటికీ హఠాత్తుగా తన వైఖరి మార్చుకోవడం రాజకీయ వర్గాల్లో ఏమి జగన్ అన్న నువ్వు మాట్లాడుతా ఉండవా మైకుల ముందుకొచ్చా నువ్వు తాడేపల్లి ప్యాలెస్ లో ఉన్నావు అనుకుంటు కాదన్న మైకుల ప్రజల మధ్య ఉండవు మాట్లాడన్నా అయ్యో ఇట్లయితే నా నెక్స్ట్ ముఖ్యమంత్రి అయ్యదు నువ్వాన్ని బట్టలు తీసి పెట్టింది పోలీసులనే ఓ ఇమ్మా ఎంత మాట అన్నో జగనన్న నువ్వు పోలీసులనే గుడ్డలు తీసుకొని పెడితే ముఖ్యమంత్రి అయిన తర్వాత మనల్ని ప్రజలు సామాన్య ప్రజలు మనల్ని ఏం చేస్తారని చెప్పేసి ప్రజలు ఆలోచించుకుంటారన్నా ఇప్పుడైనా పదకొండు సీట్లు వచ్చినాయి రేపు అవి కూడా రావు ఇప్పుడు ప్రతిపక్ష ప్రతిపక్షం హోదా కూడా లేదు రేపు అది కూడా రాదు అసలు నువ్వు ఎమ్మెల్యే అవుతావు కూడా డౌట్గా ఉంటుంది ఇలా మాట్లాడిపోక మంచిగా మాట్లాడు వంశీలు అరెస్ట్ చేశారంటే రీజన్ ఉందన్నా అంతకుముందు దళితుడి పైన అక్రమంగా కేసులు పెట్టి కొట్టి ఇబ్బందులు పెట్టి కిడ్నాపులు చేసి ఆ టీడీపీ కార్యాలయాన్ని ధ్వంసం చేసినందుకు కదా పోలీసులు అరెస్ట్ చేసిందే నువ్వు గమ్ము కొనుక్కున్నా ఏంది ఎన్ని మాట్లాడుతూ నువ్వు పోలీసులు బట్టలు ఎవరు చేస్తారో అన్ని మాట్లాడుతూ మాట్లాడబాకన్నా ప్రజలు ఇంటా ఉండరు అన్నీనా ఈసారి పదకొండు ఈసారి అవి కూడా రావన్న ఒక ముగ్గ పోయి చెప్పిన మాట సిద్ధంగా పోయి టీ తాగును నువ్వు వ్యూ చూస్తా హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్ అందరు ఎలా ఉన్నారు నేను నిన్న అసెంబ్లీలో జరిగినటువంటి సిచ్యువేషన్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను సో వైఎస్ఆర్సీపీకి పదకొండు సీట్లే వచ్చాయి పద్దెనిమిది సీట్లు ఉంటేనే కదా ప్రతిపక్షం హోదా ఇస్తారు అనే విషయం వాళ్ళకే తెలుసు మనందరికీ తెలుసు నేను కూటమి ప్రభుత్వాన్ని ఒకటే కోరుకుంటున్నాను ఇంతకుముందు గతంలో రాహుల్ గాంధీ గారు ఉన్నప్పుడు బీజేపీకి మూడు సీట్లు కాంగ్రెస్కి ఏడు సీట్లు అంటే నేను అక్కడ జరిగిన విషయం అప్పుడు జరిగిన విషయం చెప్తున్నాను వచ్చినప్పుడు వాళ్ళు బీజేపీకి ప్రతిపక్ష హోదా ఇచ్చారు సేమ్ అదే విధంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ప్రతిపక్ష హోదా ఇస్తే మాకు ఇస్తేనే కదా మేము మాట్లాడతాము బడ్జెట్ సమావేశాల గురించి మాట్లాడుతున్నారు కదా మాకు ఆ హోదా ఇస్తేనే మాకు మేము మాట్లాడడానికి వీలుంటుంది చేయడానికి ఉంటుంది అని అంటున్నారు కాబట్టి సో కూటమి ప్రభుత్వం గౌరవనీయం చంద్రబాబు నాయుడు గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు అండ్ ట్రిపులర్ గారు వీళ్ళంతా కొంచెం పెద్ద మనసు చేసుకొని మా జగనాన్నకి ప్రతిపక్ష హోదా ఇవ్వమని మేము సగర్భంగా అడుగుతున్నాం అండి తప్పేదన్నా ఉంటే క్షమించండి సబ్స్క్రైబ్